నిర్మల్ జిల్లా మేడంపల్లిలోని సదర్మాట్ కెనాల్ కు నీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పాల్గొన్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా సదర్మాట్ బ్యారేజ్ని ప్రారంభిస్తామన్నారు. రైతులు ఆరుతడి పంటలకు సాగుకు ముందుకు రావాలన్నారు. ఇక చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఫోన్ పక్క పెడతారు.
ఎవరెవరు ఫోటోలు కావాలన్నా నెంబర్ అయితే నాకు అయితే లేదు. ఫోన్పే కొడితే నాకు నెంబర్ పడుతుంది.
సదర్మట్ నీటిని విడుదల చేశాం. ఈ ఆయకట్టు కింద పన్నెండు వేల నుంచి పదమూడు వేల వరకు ఆయకట్టు ఉంటుంది. మరి దానికంటే ముందు మేము ఆల్రెడీ కడెంలో ప్రత్యేకమైన సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అందులో అన్ని విషయాలను కొంత చర్చ చేశాం. దాని తర్వాత అధికారులను కూడా పిలిపించుకొని నేను ప్రత్యేకించి చర్చ చేయడం అనేది జరిగింది. ఈసారి వాటర్ ఏదైతుందో వారబందీ కింద అయితే మనోళ్ళు గతంలో మాట్లాడడం అనేది జరిగింది. దాని విషయంలో మళ్ళీ ఇంకొకసారి అవసరమైతే మాట్లాడతా. ఎందుకు ఈ విషయం చెప్తున్నాం అంటే అరుతడికి సంబంధించిన పంటలు ఎవరు కూడా వేయడం లేదు. ప్రతి ఒక్కరు కూడా వరి వేయాలని అనుకుంటున్నారు. దాంతో చాలా రకాలుగా వాటర్ విషయంలో కొంత ఇబ్బంది అవుతుంది. అయినప్పటికీ ఈసారి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకు ఆ విషయం చెప్తున్నానంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నెల second week or third week లోపల మరి సదర్మట్ బ్యారేజ్ని మనం ఇనాగ్రేట్ చేయబోతున్నాం. దాని ద్వారా నీటిని పూర్తి స్థాయిలో ఇంతకుముందేమో ఎస్ఆర్ఎస్పి నుంచి ఆలివోళ్ళు రావాలి, ఇప్పుడు ఇక్కడ నుంచే వస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన మొన్న అధికారులందరినీ కూడా నా దగ్గర పిలిపించుకొని మరి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం అనేది జరిగింది.
సందర్భంగా ఈరోజు సదర్మట్ ఆనికెట్ నుండి గౌరవ ఎమ్మెల్యే గారు నీటి విడుదలను ప్రారంభించారు.
Thank you thank you ma'am thank you thank you.
మన రబీ సదర్మట్ ఆనికట్ కింద పదమూడు వేల ఎకరాల కోసం వారబందీ సిస్టంలో ఏడు రోజులు ఏడు రోజులు వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఏడు రోజులు మనకు on off system on off system ద్వారా నీటి విడుదల కార్యక్రమం కొనసాగుతుంది.
Sadarmat.